KCR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నల్లగొండ జిల్లాలో ఇరిగేషన్ మంత్రి లేడు. కానీ ఇవాళ ఇక్కడనే uttam kumar reddy ఇరిగేషన్ మంత్రిగా ఉన్నాడు. నీకు చేతనైతే లేదా uttam kumar reddy నీళ్ళు ఇవ్వడానికి? నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులను, కృష్ణా నది మీద మనకున్న హక్కులను కొంచెం కేఆర్ఎంబికి అప్పచెప్పినారు. నాగార్జున సాగర్ మీద పోయే పరిస్థితి లేకుండా చేసినారు. కేంద్ర బలగాలకు స్వాధీనం చేసినారు. ఈరోజు ఆంధ్ర వాళ్ళు నీళ్లు తీసుకొని పోతా ఉన్నారు. టేల్ పాండ్ ప్రాజెక్ట్ నుంచి కూడా మొన్న ఐదు టేల్ పాండ్ ప్రాజెక్ట్ నుంచి ఐదు టీఎంసీల నీళ్లు మొన్న దర్జాగా ఆంధ్ర వాళ్ళు తీసుకొని పోయినారు. నువ్వు ఎక్కడ పండుకున్నావు కిరణ్ కుమార్ రెడ్డి, uttam kumar reddy అని నేను అడుగుతా ఉన్నా. నిద్రపోయినవా? మర్చిపోయినవా? మన నీళ్లు పోతే చూసుకుంటా కూర్చుంటావా? టేల్ పాండ్ ప్రాజెక్ట్ నుంచి ఈరోజు మనకు మంచినీళ్లకు మిషన్ భగీరథ కనెక్షన్ ఉంది. మరి అక్కడ నీళ్లు ఖాళీ అయితే మరి మన గతి ఏం కావాలి? వాళ్ళకు సాగునీళ్ళ పట్టి లేదు, మంచినీళ్ళ పట్టి లేదు, కరెంటు పట్టి లేదు. నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు, నామం పెట్టేసిండ్రు. ఇచ్చిండ్రా? ఆ రెండు వేల పెన్షన్ కూడా ఒక నెల దిగబెట్టేసినారు. ఈ విధంగా ఏ వైపు చూసినా చేనేత కార్మికులకు అప్పుడు పని కల్పించినాం, వాళ్ళు బ్రతికినారు దర్జాగా. వాళ్ళు కూడా చచ్చిపోయే పరిస్థితి చేస్తా ఉన్నారు. వాళ్ళకు బతుకమ్మ చీరలు ఆర్డర్ చేయడం లేదు. పేద ప్రజలకు రంజాన్ సందర్భంలో, బతుకమ్మ సందర్భంలో, బ్రహ్మాండంగా మనం క్రిస్మస్ సందర్భంలో పేద ప్రజలకు బట్టలు ఇచ్చి ఆదుకున్నాం. అటు చేనేత కార్మికులు బతికినారు, ఇటు రై వీళ్ళు కూడా బతికినారు.